శేఖర్ కమ్ముల పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేవి ఫీల్ గుడ్ కథలు, రియలిస్టిక్ ఎమోషన్స్, క్లాస్ టచ్ ఉన్న సినిమాలు. కానీ ఈసారి మాత్రం ఆయన తన స్టైల్కి కొంచెం బ్రేక్ ఇచ్చి బోల్డ్గా ప్రయోగం చేశారు. కుబేరా అనే టైటిల్తో తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్లో ధనుష్, నాగార్జున కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమా జూన్ 20న విడుదల కానుంది. అందుకే భారీగా ప్రమోషన్లతో టీం అంతా కూడా హడావిడి చేస్తోంది. అయితే మొన్నీ మధ్య జరిగిన మీడియా ఇంటరాక్షన్లో సినిమా గురించి మాట్లాడిన నాగార్జున చాలా ఆసక్తికర విషయాలు షేర్ చేశారు. నాగార్జున మాటల్లోనే చెప్పాలంటే కుబేరా సినిమా చాలా పవర్ఫుల్. ఇది మనం ప్రతిరోజు చూస్తున్నా కానీ పూర్తిగా గ్రహించలేని నిజాలను చూపిస్తోంది. ముఖ్యంగా పాలిటిక్స్, పోలీస్ వ్యవస్థలో జరుగుతున్న విషయాలు, న్యూస్లో స్కామ్లు, 10,000 కోట్లు, 15,000 కోట్లు అంటూ ఉంటారు. కానీ ఆ ఫిగర్స్ మనకు అసలే రియల్గా అనిపించవు. మొదటిసారి శేఖర్ నుండి వాటి డీటెయిల్స్ విన్నప్పుడు నేను లిటరల్గా షాక్ అయ్యా. అయితే ఈ సినిమాని శేఖర్ సామాజిక వ్యవస్థపై డీప్ అవగాహనతో చేశారన్నమాట. కుబేరాలో శేఖర్ కమ్ముల ఒక కంప్లీట్ సామాజిక మోడల్ని బలంగా ఆవిష్కరించారు. ధనికులు, మధ్యతరగతి ప్రజలు, పేదల మధ్య ఉన్న అసమానతలు, ఆ మూడు స్థాయిల మధ్య జరిగే సంఘర్షణలు, ఆపేక్షలు అన్నీ కూడా సినిమాలో బలంగా కనిపిస్తాయట. నాగార్జున చెప్పినట్లు ఈ కథలో ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం మన చుట్టూ జరిగే సమాజాన్నే ప్రతిబింబిస్తుంది. సినిమా చూస్తున్నప్పుడు ఆ నిజాలు మన మనసుకు తాకుతాయి. అయితే షూటింగ్లో జరిగిన ఒక సంఘటన కూడా నాగ్ మనతో షేర్ చేసుకున్నారు. ఒక సీన్ షూటింగ్ సమయంలో శేఖర్ ఇచ్చిన సూచన గురించి నాగ్ గుర్తు చేసుకుంటూ ఇలా చెప్పారు. ఒక సీన్లో నేను వాక్ చేస్తున్నప్పుడు శేఖర్ నన్ను ఆపి ఇలా అన్నాడు, నువ్వు హీరోలా నడుస్తున్నావు, కాస్త సామాన్యుడిలా నడవాలి అని అన్నాడు. నేను నవ్వుతూ ఇదే నా నడక శైలి అన్నా. వెంటనే షోల్డర్స్ కాస్త దించి నడవాలి అని అన్నాడు. ఆ చిన్న టచ్ వల్లే అసలైన క్యారెక్టర్ బయటపడుతుంది సినిమాలో. అంతేకాదు, షూటింగ్ స్టార్ట్ చేసే ముందు నాగార్జున శేఖర్కి ఒక విషయం చెప్పారట. ఈ సినిమాలో నువ్వు నా అంచనాలకు న్యాయం చేయాలి, నా మీద నమ్మకంతో నువ్వు తీసే సినిమా ఇది, సో పుష్ your limits అని అన్నాడట. మొత్తానికి కుబేరా కంటెంట్తో కూడిన కమర్షియల్ సినిమా అనిపిస్తోంది. నాగార్జున, ధనుష్ అద్భుతమైన నటన, శేఖర్ కమ్ముల టేకింగ్తో ఈ సినిమా మరోసారి అందరినీ ఆలోచింపజేయనుందని టాక్ కూడా ఉంది. ఇప్పటి వరకు వచ్చిన గ్లిమ్స్ అలాగే పోస్టర్లు అన్నీ కూడా అదిరిపోయాయి. జూన్ 20న థియేటర్స్లోకి రాబోతున్న కుబేరా సింపుల్గా చెప్పాలంటే శేఖర్ కమ్ముల కెరీర్లో ఇదొక బోల్డ్ చాప్టర్ అవుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.